జగదాత్రి కేదర్ కారులో వెళ్తూ ఉండగా జగదాత్రికి సార్ ఫోన్ చేస్తాడు. సిటీలో డ్రగ్స్ దందా ఎక్కువైంది, అనేక మంది స్టూడెంట్స్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, ఈరోజు అధిక మొత్తంలో డ్రగ్స్ ఎంటర్ అవుతుందని సమాచారం అని జగదాత్రితో అంటాడు. ఆ డ్రగ్స్ దందాన్ని ఫినిష్ చేస్తాను సార్ అని జగదాత్రి అంటూ ఉండగా, అంత తేలికైన విషయం కాదు జేడీ, సిటీలో డ్రగ్స్ మాఫియా నడిపిస్తుంది అబ్బాయిలు కాదు అమ్మాయిలు, మొత్తం డ్రగ్స్ అంతా అమ్మాయిల చేతి మీదనే నడుస్తుంది, ఎవ్వరికి ఏ అనుమానం రాకుండా మీరు యాక్షన్లోకి దిగండి అని సార్ అంటాడు. కట్ చేస్తే ఇక జగదాత్రి కేదర్ రోడ్డుపై ఒక కారుని ఆపుతారు. కారులో నుంచి రౌడీలు దిగుతారు. ఇక కేదర్ రౌడీలను కొడుతూ ఉంటాడు. అదే సమయంలో సడన్గా కారులో నుంచి శాలిని దిగుతుంది. తనతో ఒక రౌడీ శాలినికి తుపాకీ గురి పెట్టి ఉంటాడు. జగదాత్రి కేదర్ని చూస్తూ శాలిని అని మెల్లిగా పిలుస్తూ ఇద్దరు షాక్ అవుతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.